హాయ్, నమస్తే అండి. త్రినేత్రుడైన పరమేశ్వరుని మానసపుత్రిక శ్రీ మాతా మానసాదేవి. ఆమెను మనసారా పూజిస్తే భయంకరమైన కాలసర్పదోషాలు కూడా తొలగిపోతాయి. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లోని బిల్వపర్వతంపై వెలసిన ఆమె యుగయుగాలుగా భక్తులను తన చల్లని చూపులతో సంరక్షిస్తున్నారు. ఆమె దయ ఉంటే చాలు ఏమైనా సాధించవచ్చని కోట్లాది మంది భక్తుల నమ్మకం. సర్పాలకు మానవులు తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలను అమ్మను స్మరిస్తేనే పోగొడుతుంది. అందుకనే కాలసర్పదోష నివారణకు ఆ మాతను ప్రార్థించాలి. అమ్మవారిని నిత్యం కొలిస్తే సకల సంపదలకు ఎటువంటి లోటు ఉండదని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. ఈరోజు సర్పరక్షకురాలి మాత మానసాదేవి అన్న వాసుకి ఆమెను జరత్కారువు అనే మహర్షికిచ్చి వివాహం చేస్తారు. ఇదండి మానసాదేవి గురించి. ఈరోజు శ్రావణ మంగళవారం అండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు పట్టి చేసుకుంటుంటారండి. అందరికీ శ్రావణ మంగళవార శుభాకాంక్షలండి. ఈరోజు గరుడ పంచమి కూడా అండి. గరుడ పంచమి శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్యరథ సారథి అయిన అసూరుడికి తమ్ముడు, మేరు పర్వతంలో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువలనే అతడికి సువర్ణుడు అని పేరు కూడా ఉన్నది. ఇవండి ఈరోజు ప్రత్యేకతలు అన్నీ తెలుసుకున్నాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.